ఎస్, బిగ్ అప్డేట్ ఇది. మెదక్ పార్లమెంట్ ప్రజలకు చాలా పెద్ద అప్డేట్ ఇది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ నుంచి అట్లాగే భారత రాష్ట్ర సమితి నుంచి క్యాండిడేట్లు అయితే ఖరారు అయ్యారు, కానీ Congress పార్టీ నుంచి ఇప్పటివరకు అయితే ఖరారు కాలేదు. సో కాసేపటి క్రితమే Congress పార్టీ తరఫున నీలం మధు ముదిరాజ్ అయితే ఖరారు చేసింది Congress అధిష్టానం. సో ముందు నుంచి ఊహించిన విధంగానే నీలం మధు ముదిరాజ్కి అయితే టికెట్ రావడం జరిగింది. కాకపోతే కాస్త జాప్యం అయితే జరిగింది. మెదక్ సీట్ విషయంలో కాస్త పోటీ నెలకొన్న మాట కూడా వాస్తవమే అని చెప్పేసి అయితే వార్తలు వచ్చినాయి. అటు చాగల నరేంద్రనాథ్ కానీ ఇటు మైనంపల్లి అయితే ముందు నుంచి పోటీలో ఉన్నట్టు అనిపించినప్పుడు కూడా ఆ రేసులో నుంచి అయితే తప్పుకున్నట్టుగా కొన్ని రోజుల క్రితం అర్థమైపోయింది. సో ఇట్లా రకరకాల పేర్లు అయితే వినపడినప్పటికీ కూడా నీలం మధు ముదిరాజు వైపే Congress అధిష్టానం అయితే మొగ్గు చూపినట్టుగా తెలుస్తుంది. సో మొత్తంగా సైకిల్ షాప్లో పనిచేసిన స్థాయి నుంచి ఇలా సర్కారు పార్టీ సర్కారు తరపున సర్కారు పార్టీ తరపున మెదక్ పార్లమెంట్ బరిలో నిలబడబోతున్నాడు నీలం మధు ముదిరాజ్. సో ఎందుకంటే గతంలో ఏం జరిగిందో చూసినాం. మొన్నటి జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కొంత రాజకీయ ఎత్తుగడల మధ్య వ్యూహ ప్రతివ్యూహాల మధ్య కాస్తంత ఇబ్బంది పడ్డ వాట వాస్తవ అయితే వాస్తవమే. కాకపోతే ఇవన్నీ ఛేదించుకుంటూ సో నా స్టామినా నేను నిరూపించుకుంటా అన్న విధంగా బీఎస్పీ పార్టీలో జాయిన్ కావడం నీలం మధు ముదిరాజ్ అక్కడ నుంచి దాదాపుగా నలభై ఆరు వేల పైచిలకు ఓట్లు సాధించడం అనేది జరిగింది. సో ఇది నా స్టామినా, ఇది నా సత్తా అని చెప్పేసి అయితే అన్ని పార్టీలకైతే ఒక అల్టిమేటం, ఒక మెమోరాండం జారీ చేసినట్టుగానే చెప్పుకోవచ్చు. సో ఇన్ని ఓట్లు సాధించిన వ్యక్తి మామూలు విషయం కాదు. ఒక వార్డు మెంబర్, ఒక సర్పంచ్ స్థాయి నుంచి ఇన్ని వేల మంది ఓట్లు సాధించడం అనేది చాలా పెద్ద విషయం. బీసీ ఒక స్థాయిలో, ఒకనొక స్థాయిలో బీసీలందరికీ ఒక ఐకాన్గా నిలబడే ప్రయత్నం అయితే జరిగింది. అంతా కూడా ప్రొజెక్ట్ అయిన పరిస్థితి చూసినాం. ఇప్పుడైతే మరి బీసీ నినాదం అయితేనేమి, అటు ముదిరాజు సామాజిక వర్గం అయితేనేమి, ఇట్లా చాలామంది అయితే హ్యాపీగా ఉన్నారని అనుకుంటున్నాం. ఎందుకంటే మెదక్లో ఈయనకున్న అడ్వాంటేజ్ తీసుకుంటే అక్కడ మొన్న అసెంబ్లీ జరి అసెంబ్లీ ఎన్నికలు జరిగిన ప్లేస్లో నలభై ఆరు వేల ఓట్లు సాధించడం అయితేనేమి, ఆయనకు ప్రజాదరణ ఉందని చెప్పేసి అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇమేజ్ వెళ్ళిపోవడం ఒకటి. అండ్ ఇక్కడ మెదక్ బరిలో ఉన్న మిగతా పార్టీల అభ్యర్థులను చూసుకున్నట్టయితే ఒక ఒకరేమో వెంకటరామిరెడ్డి, సో రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ఉన్నాడు. అండ్ వెంకటరామరెడ్డి అనేట ఆయన ఇక్కడ మెదక్లో అంటే సిద్దిపేటలో కలెక్టర్గా చేసి వెళ్ళాడు. ఇక్కడ రంగనాయక సాగర్ కానీ ఇక్కడ మల్లన్న సాగర్ కానీ రెండు ప్రాజెక్టుల భూ నిర్వాసితులు అయితే ఆయనకు వ్యతిరేకంగా ఖచ్చితంగా నిలబడే పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ప్రాజెక్టుల పేరిట భూములు గుంజుకోవడంలో ఈయన కీలక పాత్ర వహించడని చెప్పేసి ప్రజలలో అయితే ఇంకా అట్లాంటి అపవాదం అయితే ఉంది. సో మరి దాన్ని ఛేదించుకుంటాడా రంగారే మన వెంకటరామరెడ్డి అనేది బిలియన్ డాలర్ ప్రశ్న అని చెప్పుకోవచ్చు. ఇక వెంకటరామరెడ్డి ఒకవైపు అంటే బీఆర్ఎస్ పార్టీకి ప్ర అభ్యర్థులు దొరకని పరిస్థితుల్లో బలవంతంగా నువ్వు ఆ కాన్స్టిట్యున్సీలో కానీ ఆ మెదక్లో కానీ ఆ సిద్దిపేటలో కానీ నువ్వు సంపాదించుకున్నావు, అక్కడ నాలుగు రూపాయలు ఖర్చు పెట్టని బలవంతంగా వెంకటరామరెడ్డిని తోచినట్టుగానే అర్థమవుతుంది. ఆయన మొహంలో కూడా అంత నేను గెలుస్తా పోటీ పడతా అనే తత్వం కూడా కనబడట్లేదు. సో వెంకటరామరెడ్డి మైనస్ అదైతే ఇక్కడ రఘునందన్ రావు, ఇక్కడ రావు సామాజిక వర్గానికి సంబంధించిన రఘునందన్ రావు ఉన్నాడు. సో జనరల్గానే బీసీ వాదం, బీసీలకు సామాజిక న్యాయం జరగట్లేదు, బీసీలకు అంత ప్రియారిటీ లేదని చెప్పేసి నడుస్తున్న తరుణంలో మరి బీసీ నినాదం ఎత్తుకున్నటువంటి నీలం మధు ముదిరాజ్ అట్లాగే ఇప్పుడు అందరినీ కలుపుకొని పోయే పరిస్థితి అయితే ఉంది. సో అధికార పార్టీ నుంచి నిలబడడం ఒకటి అడ్వాంటేజ్ కావచ్చు, బీసీ కావడం ఒకటి అడ్వాంటేజ్ కావచ్చు. ఆయన నీలం మధు ముదిరాజ్ అంటే ఇక్కడ గతంలో పోటీ చేసి మెదక్లోనే చాలా పార్టీలు మారి ఇక్కడ ఆల్రెడీ పోటీ చేసి గెలిచి ఇక్కడ ఏం చేయలేదు అనే అపవాదులు ఇట్లాంటివి ఏం లేవు కాబట్టి ఇప్పటికైతే వైట్ పేపర్ లాగానే ఉన్నాడు కాబట్టి అవినీతి మరకలు ఏం లేవు కాబట్టి ప్రజలు నమ్మే అవకాశం అయితే ఉంది. అధికార పార్టీ ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టే అవకాశం ఉంది. సో ఓవరాల్గా ఇక్కడ మరి మెదక్లో ఉన్న సమస్యలన్నీ లేవనెత్తి కనుక మెదక్ని కొత్త నాయకత్వాన్ని పరిచయం చేసే అవకాశం ఉంటే కనుక ఏం జరుగుతుందో వేచి చూడాలి. ఎందుకంటే అధికార పార్టీ ఏం ఆలోచిస్తుంది, Congress అధిష్టానం ఏం ఆలోచిస్తుంది అనేది అయితే మనం వేచి చూడాలి. ఇక్కడ ఒకవైపు రఘునందన్ రావు ఇప్పటికీ ఇక్కడ రెండు మూడు సార్లు కంటెస్ట్ చేసి ఉన్న వ్యక్తి, ఇక్కడ కాస్తంత పట్టున్న వ్యక్తే. సో ఇక్కడ నాకు తెలిసి అయితే fight between Raghunandan Rao and ఇక్కడ నీలం మధు ముదిరాజ్కే ఉండే అవకాశం అయితే ఉంది. నాకు తెలిసి ఈ వెంకటరామరెడ్డి డబ్బులు పంచడానికే పరిమితం కాబోతున్నాడు అని చెప్పేసి అయితే కొంత విశ్లేషణీయ సమాచారం అవుతుంది. ఎందుకంటే వందల కోట్లు వేల కోట్లు సంపాదించుకున్నాడు ఇక్కడ, సో ఖర్చు పెట్టడానికి పంపించిండని చెప్పేసి కొంత కథనాలు కూడా వస్తున్న పరిస్థితి. సో ఓవరాల్గా నీలం మధు ముదిరాజ్ ఎట్లాంటి ఇంపాక్ట్ చూపెట్టబోతున్నాడు, బీసీ ఓటర్లు ఎంతవరకు ఆకట్టుకోబోతున్నాడు, అక్కడ ఆపోజిట్లో ఉన్న రెడ్డి సామాజిక వర్గం కానీ వెల్మ సామాజిక వర్గం కానీ మరి వీళ్ళ దగ్గర నుంచి కూడా ఎట్లా ఆకట్టుకోబోతున్నాడు, ఈ మరి ఓన్లీ బీసీ నాయకుడే అనే నినాదం వల్ల ఆయనకి ఏమైనా లాభం జరుగుతుందా? సో ఇవన్నీ బీసీ వాదం అనేది పక్కకు పెట్టేసి ఓవరాల్గా అన్ని సామాజిక వర్గాలు కలుపుకుపోయే ప్రయత్నం చేస్తాడా? ఓట్లు అడిగే ప్రాసెస్లో ఈయన ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నాడు, ప్రజల హామీలను నమ్ముతారా? సో చూద్దాం. మెదక్లో గతంలో ఇక్కడ మెదక్ ఎంపీగా చేసినటువంటి వ్యక్తి అయితే చాలా వరకు ఆయనకు కొన్ని గ్రామాలు తెలివాయని చెప్పేసి ఆయనే చెప్పుకున్న పరిస్థితి. మొన్న దుబ్బాక ఎమ్మెల్యే గెలిచాడు మన పాత కొత్త ప్రభాకర్ రెడ్డి, పాత ప్రభాకర్ రెడ్డి కాదు అంటే పాత ఎంపీ అనబోతున్నాను, పేరు కొత్త ప్రభాకర్ రెడ్డి. సో ఆయనే అసెంబ్లీ ఎన్నికల్లో చాలా చోట్ల చెప్పిన పరిస్థితి, నేను ఈ ఊరికి మీ ఊరికి ఫస్ట్ టైం వచ్చినా అని చెప్పేసి. అంటే పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో చాలా ఊర్లు ఆయనే తిరగలేకపోయాడు. మరి ఈ నీలం మధు ముదిరాజ్ అయినా ఇప్పుడు కొత్తగా వస్తున్న వ్యక్తి అయినా మరి పార్లమెంట్ పరిధిలో మొత్తం తిరుగుతాడా? ఒక ఎంపీ ఏం చేస్తాడు, ఎంపీ ఏం చేయగలుగుతాడని ప్రూవ్ చేసుకుంటాడా? లేదా మెదక్ ప్రజలు రఘునందన్ రావుకి పట్టం కడతారా, లేదా నీలం మధు ముదిరాజ్ పట్టం కడతాడా అనేది కాస్త రాను రాను తేలబోతుంది. సో ఎందుకంటే ఇంకా సమయం ఉంది కాబట్టి ప్రచారంలోకి కూడా హోరాహోరీగా ఇంకా ఏ అభ్యర్థులు కూడా హోరాహోరీగా చేసిన పరిస్థితి లేదు. ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్గా ప్రచారం అయితే చేస్తలేరు. ఒక రఘునందన్ రావు అయితే విస్తృత స్థాయి సమావేశాలు, కార్యకర్తల సమావేశాలు అయితే నిర్వహిస్తున్నారు. సో నీలం మధు ముదిరాజ్కి అయితే టికెట్ ఈ రోజు అనౌన్స్ కావడంతో మరి రేపటి నుంచి కదర్ రంగంలోకి దిగుతాడా, కార్యకర్తలు కలుస్తాడా? ఇక్కడ లోకల్గా ఇక్కడ సిద్దిపేట కానీ దుబ్బాక కానీ అటు మెదక్ కానీ ఇట్లా ఎన్ని నియోజకవర్గాల్లో ఉన్న స్థానిక నాయకత్వంతో ఎలా కలిసిపోతారు, ఎంత తొందరగా వాళ్ళకి మింగిలైపోతారు, ఎంత త్వరగా ఈ మెదక్ సంబంధించి పూర్తి స్థాయి అవగాహన వస్తుంది. మరి చాలా సమయం అయితే ఉంది, నెల రోజులు. సో ఈ లోపల ఏం చేస్తాడు ఆయన, ఆయన యొక్క శక్తి సామర్థ్యాలు ఇప్పుడు మెదక్ పార్లమెంటులో చూపెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో అసెంబ్లీ ఎన్నికల కంటే చాలా పెద్ద టాస్క్ కాబట్టి ఇది దాదాపుగా ఆరేడు నియోజకవర్గాలు కవర్ చేయాలి కాబట్టి మరి ఎంతవరకు ఆయన స్ట్రాటజీస్ ముందు తీసుకెళ్తాడు, Congress పార్టీ అధిష్టానం ఎంతవరకు ఈయన మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు అనేది కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే కొన్ని స్థానాల్ని పార్టీలు కొన్ని వదిలేస్తాయి క్యాండిడేట్ల మీద, సరే తిరిగిపో బిడ్డ అని. మరి మెదక్ని అలా వదిలేసే పరిస్థితి ఉందా? మెదక్ మీద Congress అధిష్టానం కూడా స్పెషల్ కాన్సన్ట్రేషన్ పెట్టి స్పెషల్గా నీలం మధు ముదిరాజుని ప్రమోట్ చేసే ప్రయత్నం చేస్తుందా? ఆ పార్టీ అధినాయకత్వం అంతా వచ్చి కూడా హేమాహేమలంతా వచ్చి కూడా ఇక్కడ ప్రచారం చేసే పరిస్థితి ఉందా? ఉమ్మడి మెదక్ మెదక్ పార్లమెంట్ పరిధిలో ఇప్పటికే ఆరు స్థానాలు భారత రాష్ట్ర సమితి గెలుచుకున్న పరిస్థితి, ఒక్క స్థానం మాత్రమే Congress గెలిచిన పరిస్థితి. సో అసెంబ్లీ ఎన్నికలకు పార్లమెంట్ ఎన్నికలకు పొంతన లేకపోయినప్పటికీ కూడా ఇక్కడ కాస్తంత హోల్డ్ ఉన్న బీఆర్ఎస్ పార్టీకి హోల్డ్ ఉన్న పరిస్థితి. కాకపోతే వాళ్ళు అభ్యర్థిని ప్రకటించడంతో వాళ్ళ పని అయిపోయినట్టుగా చెప్పుకోవచ్చు. సో ఇది నీలం మధు ముదిరాజ్ మెదక్లో ఎలాంటి ప్రభావం చూపించబోతున్నాడు కామెంట్ల రూపంలో తెలియజేయండి. మరిన్ని వివరాలు పొలిటికల్ కార్యాచరణ కూడా మనం ఆయనే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అంటిల్ స్టేట్ యూన్ సామాన్య చేతుల బ్రహ్మాస్త్రం యుధిష్ఠిర వార్త. నేను మీ రమేష్ పోతురాజు.